అసలు కమ్యూనికేషన్ ఏం చేస్తారండి వాళ్ళు? కలెక్టర్ ఏం చేస్తాడు, ఎక్కడికి పోతాడు, ఏం చేస్తాడు? ముందు వీళ్ళు వెళ్ళి అక్కడ కలెక్టర్ దగ్గర ఎక్విప్మెంట్ పెడతారు. మిగతా ఎక్కడెక్కడ వాడికి కమ్యూనికేషన్ కావాలో అక్కడికి వెళ్ళి ఈ వాకీ టాకీలు ఆ ఎక్విప్మెంట్ తీసుకుని పెట్టేస్తారు. ఆయన కదలకుండానే ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఎవడు చచ్చాడు, ఎవడు ఉన్నాడు, ఏం మెడిసిన్ కావాలి, ఏం ఫుడ్ కావాలి, ఏం కావాలి, అవన్నీ కోఆర్డినేట్ చేస్తాం. అదే టైంలో ఇతర దేశాలు చాలా మెటీరియల్ వస్తుంది. అయిపోయినాక దాన్ని ఎలా కోఆర్డినేట్ చేయాలి, ఎవరు కోఆర్డినేట్ చేయాలి? కమ్యూనికేషన్ అయితే కలెక్టర్ ఏం చేస్తాడు, ఎస్పీ ఏం చేస్తాడు, డీజీపీ ఏం చేస్తారు, చీఫ్ సెక్రటరీ ఏం చేస్తారు? వాళ్ళకి కావాలి కదా కమ్యూనికేషన్. మరి వాళ్ళ దగ్గర కమ్యూనికేషన్ లేదు కదా, ఈ హ్యామ్స్ పని చేస్తారు. హ్యామ్ అంటే ఆపరేట్ చేసేవాడు, అమెచ్యూర్ రేడియో ఆపరేటర్, ఔత్సాహికుడు, వీళ్ళు పనిచేస్తారు ప్రతి చోట. ఈరోజు కూడా రేపొద్దున హైదరాబాద్లోనే పెద్ద ఉపద్రవమైనా వస్తే మీకు కమ్యూనికేషన్ ఉంటుంది అనుకుంటున్నారా ఉంటుంది అనుకుంటున్నారా? అప్పుడు కూడా ఉన్నవాళ్ళు ఎవరో పది మంది వెళ్తారు. వీళ్ళు వెళితే వీడి ఎక్విప్మెంట్ పనిచేస్తేనే, వీడు పని చేయగలిగితేనే ఆఫీసర్ ఉపయోగించుకుంటున్నాడు. కానీ ఎర్త్క్వేక్ వస్తే గుజరాత్లో ఇక్కడ వాళ్ళు అందరూ అక్కడ గుజరాత్ పరిత్రాణ గుజరాత్ పరిత్రాణ ముందు మేము వెళ్ళాలి. సో అడిగితే ఐదు వేలు నట్టు గట్టు పాతిక వేలు అమ్మారు. ఐదుగురిని పంపించగలిగారు. అది ప్రతివాడు క్రెడిట్ కార్డు, డెబిట్ కార్డు ఉపయోగించుకొని వెళ్ళారు. ఎప్పుడో అంతా అయినాక ఇష్టం ఉంటే వాడు ఏదో కొంత ఇస్తాడు, అంతా కాంప్లి. నేనేం చేస్తా, నా ఇంటిని ఎప్పుడు మసాబ్ ట్యాంక్లో నా ఉన్న ఇల్లు వర్త్ త్రీ క్రోర్స్ అప్పట్లో అది మిలిటరీ వాళ్ళు ఇచ్చింది, నా చెవులు పోగొట్టేందుకు ఇచ్చారు. అప్పుడు ఇరవై ఐదు వేలు దాని ఖరీదు. ఇప్పుడు అది ఎసెట్ వాల్యూ పెరిగింది కదా. బ్యాంకులో అప్పు పెట్టి వీళ్ళని పంపిస్తూ ఉంటాను, ఇంటికి పంపిస్తూ. ఉయ్యూరులో నా పొలం అమ్ముకొని ఈ సంస్థ నడుపుతున్నా ఈ రోజున. నాకు వీళ్ళు ఇవ్వరు, వెనక్కి ఇవ్వరు. కానీ ఆ సేవాభావం ఉన్నవాడు చెప్పుకోడు, తెలియకొని చెప్తున్నా.